Hi bro.
Hello hello hello.
తాత అంటారు. హలో హలో, నన్ను కుర్చీ తాత అంటారు, లేక కాలా పాష అంటారు. మాజీ సీఎం కేసీఆర్ గారిని ఇంటికి పంపడానికి ఐదేళ్లు కష్టపడ్డది ఈ కుర్చీ. ఈ కుర్చీ ఎవరికి భయపడదు. ఎదురు తిరిగిండో వాడెవ్వడైనా సరే నరుకుతా, కొట్ట నరుకుతా. నా పిల్లలే ఆ షాప్ అంతా దూరైనప్పుడు మాట్లాడతారు, ముగ్గురు కొడుకులు దగ్గరికి రారు. నా వాళ్ళే అంత భయపడాలంటే ఎవడైనా సరే ఎవడన్నా ఇలాంటి ఆడపిల్లని హెరాస్మెంట్ చేసిండనుకో, ఇంటికి వచ్చి కొడతా, ఇంటికి వచ్చి మరీ కొడతా. ఆ కొట్టుడు ఎట్టుంటే ఎరికైనా వాని అవ్వ భయపడాలి, వీడిని ఎందుకన్నారా అని. అట్లా కొడుతుంది ఈ కుర్చీ. భయం భయం అంటేనే లేని బతుకు, భయానికే నేనంటేనే భయం. ఓ పాట పాడతా వినండి. వస్తనంటివి నాతో వస్తనంటివి, పోదమంటివి వెళ్ళి పోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి ఏ మెరగని ఆశల ఊసులు నేర్పి ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి. మంచోని గనక మనసున్నవాణ్ణి గనక మనసార మన్నించి మదినే కోవెల చేసి పూజించిన వాణ్ణమ్మ మొగాడినమ్మా నీ మొగడిని. వస్తనంటివి నాతో వస్తనంటివి. Over voice I request always. ఆ అంటే అమృతం, మా అంటే మమకారం.
హలో తాత, ఇప్పుడు మన సికింద్రాబాద్ ఎవరు గెలుస్తారు? ఇప్పుడు
సికింద్రాబాద్ ఎంపీనా కిషన్ రెడ్డి వినండి.
ఆ ఎంపీ ఎవరు గెలుస్తారు?
ఎందుకంటున్నా తెలుసా, మన కాంగ్రెస్ వాళ్ళు పదిహేడు ఎంపీ సీట్లు, పద్నాలుగు ఒకటి రెండు బీజేపీ, ఒకటి ఇండిపెండెంట్, ఒకటి చింపుడుకు పోతుంది, ఒకటి చింపుడుకు పోతుంది. అక్కర్రాని అక్కర్రాని ఉంటుంది. దమ్మొస్తుంది, ఇక మాట్లాడు నాతని కాదు.
డైలాగ్.
నా కుర్చీ దెబ్బకు టిఆర్ఎస్ వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ముంగట్టే అనాలా. నేను పోయిన తర్వాత నన్ను తిట్టుడు కొట్టుడు చేయాలనుకుంటే పప్పుల కాలేసినట్టే. పది మంది నా ఎదురుగా నిలబడ్డారు. ఇంట్లో రెండు రౌతులు, రెండు ముళ్ళు కొడితే మళ్ళా కంచలు ముక్కులు చెక్కుతా. అట్లా కొడితే అరవై రెండేళ్ల వయసు నాకు గ్లూకోజ్ తెలియదు భగవంతుని దయవల్ల. మా అమ్మ ఇచ్చిన, నాన్న ఇచ్చిన శరీరం, అమ్మ ఇచ్చిన పాలతోని బతికిన శరీరం. ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డాండి. ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ, అందరి పిల్లలు అయిపోయినా నేను తాతను కూడా అయినా. బాయ్.
ఒకసారి కుర్చీ తాతకు అందరూ చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే నిజంగా ఇంత వయసులో కూడా ఆయన కష్టపడి నిజంగా ఒక ఐ.
వందనాలు, వందనాలు, thank you. ఇంత స్పీచ్ పాట.